శ్రీ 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 పుల్లూరి నారాయణదాస్ ఆశీస్సులతో ఆధ్యాత్మిక కుటుంబం Jagityal గరుకు స్తంభము బుధవారం స్థాపన నిర్వహించారు వాణీనగర్లోని ధర్మశాలలో. ఈ కార్యక్రమానికి భక్తులు విశేష సంఖ్యలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమం ఉదయం 11:25 చిత్తా నక్షత్రయుక్త వృశ్చిక లగ్నంన గరుకు స్తంభ స్థాపన జరిపినట్లు నిర్వాహకులు తెలియజేశారు.
ఆపు. అయ్యగారు వచ్చినాక పూజ చేసినాక మళ్ళీ స్టార్ట్.
అక్కడికి పడుతుంది, ఇక్కడికి పడుతుంది. జై భవానీ, జై భవానీ, జై భవానీ, జై భవానీ. గోమాతా కీ జై. గోమాత శివాయ. హరి ఓం నమః శివాయ. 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 ఓం నమః శివాయ.
ప్రాంత ప్రజలందరికీ నమస్కారం. దసరా శుభాకాంక్షలు తెలుపుతున్నాం. Jagtial ఆధ్యాత్మిక గ్రూప్ అని దాదాపు ఒక 6 నెలల నుండి మేము సేవా కార్యక్రమంకు అందరి సహకారంతో కార్యక్రమం చేస్తున్నాం. ఈరోజు Jagtial ధర్మశాలలో చాగంటి కోటేశ్వర్ గారు చెప్పిన ప్రకారంగా ఆవుకు గోమాత సేవకు గరుకు స్తంభాన్ని మేము కార్యక్రమాన్ని వారి యొక్క ఆశీస్సులతో ముందుకు రావడం జరిగింది.
నమశివాయ. మేము జవాజీ ఫ్యామిలీకి సంబంధించిన మెంబర్స్. మా ఫ్యామిలీ మెంబర్స్కి మన ఆత్మీయ కుటుంబం సభ్యులు మమ్మల్ని అప్రోచ్ అయ్యిండ్రు ఒక గరక స్తంభము ఏర్పాటు చేయాలని. వాస్తవంగా అంటే గరక స్తంభము అనేది గోమాతకి ఒక చాలా సేవలల్లో చాలా అంటే చాలా ప్రతిష్టమైన సేవ గరక స్తంభము. మా జనరేషన్కి ఆ గరక స్తంభం అనేది చాలా తక్కువ మందికి తెలుస్తుంది. ఆ గరక స్తంభం అంటే ఏంటిది అనేది. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇవాళ రేపు ఎవరైనా సరే చిన్న పిల్లలు కానీ ఏజ్డ్ పీపుల్ ఎవరైనా సరే ఫోన్కి ఎట్లయితే స్టిక్ అప్ అయి ఉంటామో అంటే ఆవుకునే ఆ గరక స్తంభంకి అటువంటి కనెక్షన్ ఉన్నది.
చాలా సంతోషం మీరు ఈ విధంగా చేసినందుకు. ఆ తర్వాత వాణినగరు ప్రజలకు కూడా చాలా అది రాయరాజేశ్వర దేవుడు ఎప్పుడు కళ్ళ చూస్తూ ఉంటాడు, మంచిగా కాపాడుతాడు. ఇది కూడా బాగానే నడవాలని మా తాతల పుణ్యం జవ్వాజి హనుమయ్య గారు గుడి కట్టిండు. ఆ తర్వాత నారాయణ పుల్లయ్య వారు డెవలప్మెంట్ చేస్తున్నారు. ఆ తర్వాత మా కుటుంబ సభ్యులందరూ డెవలప్ చేస్తున్నాం. ఏదో ఒకటి కార్యక్రమం వృద్ధులకు చేస్తామని తెలియజేస్తాం.
అనేది మేము చేసింది అంతా కొడితే ఏడాది కూడా కాలేదు. దీన్ని మేము ఒక రకంగా చేద్దామంటే సూర్య శ్రీనివాసు మా దగ్గరకు వచ్చి ఇట్లా చేద్దాము అని చెప్పని ఒక ప్రోగ్రామ్ కూడా స్టార్ట్ చేసింది. స్టార్ట్ చేసిన తర్వాత దీన్ని మేము ఏ రకంగా చేసుకుంటూ పోవాలనేది మాకే అర్థం కావడం లేదు. ముందు ముందు ఇంకా కూడా చేయాలనుకుంటున్నాము. ఇప్పటి వరకు యాత్రలు చేసినాము, ఇప్పటి వరకు వృద్ధాశ్రమంలో చేసినాము, ఇప్పటి వరకు ఎన్నో కార్యక్రమాలు ఇంకా వాహనంలో చేస్తున్నాము.
వాణినగర్ వాళ్ళు మా గుడి మంచిగా పూజలు అవి చేస్తున్నారు, అది సంతోషము. గుడి ఇలానే మంచిగా పేరుతో మంచిగా అనుకున్నట్లు సాగిపోవాలని కోరుకుంటున్నాము. ఆ శివయ్య దయ ఉండాలి.
ఈ గుడిని వదిలిపెట్టలేము. చాలా పవిత్రమైన గుడి. ఏది అనుకున్న కార్యక్రమం కరెక్ట్ నెరవేరుతుంది. మాకైతే అనుకూలంగా ఉన్నది. అందుకే రోజు వచ్చి పూజలు చేస్తాం.